గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నగరంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన పార్టీ కార్యకర్తలు, నాయకులు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి జన్మదినోత్సవ వేడుకలు ఊరు వాడ తేడా లేకుండా గుంటూరు నగరంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. గుంటూరు నగరంలో రక్తదాన క్యాంపులు, హాస్పిటల్లో రోగులకు బ్రెడ్, పండ్లు పంపిణీ వంటి పలు సేవా కార్యక్రమాలు చేస్తూ నగరంలోని పలు డివిజన్లలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా 24వ డివిజన్లో బుడే ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గల్లా మాధవి గారికి జన్మదినోత్సవ వేడుకలు భారీ కేక్ కటింగ్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బుడే కార్పొరేటర్ పద్మావతి, మాజీ corporator Adaka Srinivas, cement shop Rafi, Rabbani, Anil, Ajay Babu, Narasimharao, Meeravali, Madhavarao, వార్డులోని కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే గల్లా మాధవి గారికి జన్మదినోత్సవ వేడుకల్లో పాల్గొన్న పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎమ్మెల్యే గల్లా మాధవి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. గుంటూరు నగరంలో పలుచోట్ల నిర్వహించిన పుట్టినరోజు వేడుకల్లో పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఎమ్మెల్యే గల్లా మాధవి గారికి జన్మదినోత్సవం.
ఈ రోజు జరుగుతున్నటువంటి మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు జన్మదిన శుభాకాంక్షలు వార్డు వార్డులా విజయవంతంగా పూర్తి చేస్తున్నారు నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి. ఒకసారి మనం 24వ డివిజన్ లోని బుడేబాయ్ సర్కిల్ ఆధ్వర్యంలో, బుడేబాయ్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా కార్యకర్తలకు, వార్డు ప్రజలందరికీ చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి వాళ్ళ మాటల్లోనే.
విలేకరులకి శుభాకాంక్షలు చెప్పాలి. ఎందుకంటే విలేకరులు లేనిది రాజకీయ నాయకులు లేరు. రాజకీయ నాయకులు ముందు ఉండాలంటే విలేకరులే కాబట్టి. అయితే ఇవాళ మమ్మ అనే గల్లా మాధవి గారు ఎమ్మెల్యే గారు అనేక కార్యక్రమాలు దాదాపుగా 15 నెలలు ముందండులో ఉండి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు, ఒక చిన్నపిల్లలాగానో ఒక సామాన్య కార్యకర్తలాగానో జనాభాలో దూసుకుని వెళ్ళిపోతా మా అందరినీ కూడా ముందు నడిపిస్తుంది. ఈ 24 డివిజన్లో బుడబై ఫ్రెండ్ సర్కిల్లో ఆమె జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ అన్నదాన కార్యక్రమం ఈ కార్యకర్తలు, అభిమానులు మా అందరికీ శుభాకాంక్షలు తెలియజేపరిచారు. కాబట్టి మా అమ్మ అయిన మా గల్లా మాధవి గారు ముందు ముందు నాటికి ఇంకా ఎన్నో పదవులు ముందుకు రావాలని, ఆ మినిస్టర్ కావాలని మనస్ఫూర్తిగా మళ్ళా మాధవి గారు వాళ్ళ అన్నైనా బుడేపోయిన నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన విలేకరులకు కూడా శుభాకాంక్షలు చెప్తూ.
BHARATHA VANITHA TV.